Megastar chiranjeevi పుట్టినరోజంటే అభిమానులకే కాదు, సెలబ్రిటీలకు కూడా పండగే. నేడు చిరు అరవై తొమ్మిదవ పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియాలో ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఒకవైపు ఇంద్ర రీ రిలీజ్ సందర్భంగా థియేటర్లు కళకళ్లాడుతుండగా, మరోవైపు చిరుకు విషెస్ చెప్తూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. పలువురు సెలబ్రిటీలు కూడా ఆయనకు శుభాకాంక్షలు చెప్తూ ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. వశిష్ఠ దర్శకత్వంలో chiranjeevi కథానాయకుడిగా రూపొందుతున్న సోషియో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర ఈ రోజు chiranjeevi పుట్టినరోజును పురస్కరించుకుని చిత్ర బృందం అభిమానులకు సర్ప్రైజ్ ఇచ్చింది. చిరు ఫస్ట్ లుక్ పోస్టర్ ని విడుదల చేసింది. ఇందులో ఆయన త్రిశూలం చేత పట్టుకుని కనిపించారు. చీకటి, చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాడడానికి ప్రకాశిస్తుంది అని చిత్ర నిర్మాణ సంస్థ పేర్కొంది. ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉన్న ఈ చిత్రాన్ని సంక్రాంతి కానుకగా వచ్చే ఏడాది జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల చేయనున్నట్టు మేకర్స్ తెలిపారు. మెగా వర్సెస్ అల్లు వివాదం రోజురోజుకి మరింత ముదురుతోంది. పైకి అంతా బాగానే ఉన్నప్పటికీ లోలోపల మాత్రం ఇరు ఫ్యామిలీల మధ్య దూరం పెరుగుతున్నట్టే కనిపిస్తోంది. తాజాగా మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు allu arjun హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, my dear fans, మీరే నా ఆర్మీ. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. హీరోని చూసి చాలా మంది ఫ్యాన్స్ అవుతారు, కానీ నేను నా ఫ్యాన్స్ చూసి హీరోనయ్యా. నా నుంచి కొత్త సినిమా వచ్చి మూడేళ్లైనా మీరు చూపే ప్రేమ అస్సలు తగ్గలే. నన్ను ప్రేమించే వాళ్ళ కోసం నిలబడగలగాలి. మన అనుకున్న వాళ్ళ కోసం ఎంతవరకైనా వెళ్తా అంటూ బన్నీ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నందమూరి మోక్షజ్ఞ తొలి సినిమా సంథింగ్ స్పెషల్ గా ఉండేలా ప్లాన్ చేస్తున్నారని టాక్. అందుకే ఈ మూవీని పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కించబోతున్నారట. అంతేకాదు, ఈ సినిమాలో కల్కి స్టార్ ని కూడా నటింపచేసేలా చూస్తున్నారట. కల్కిలో అశ్వత్థామ పాత్రలో అదరగొట్టిన బిగ్ బి అమితాబ్ బచ్చన్ ని కూడా సినిమాలో భాగం చేయబోతున్నారని తెలుస్తోంది. అయితే అదే జరిగితే నందమూరి వారసుడి మొదటి సినిమాతోనే భారీ క్రేజ్ తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. మరి ఈ సినిమా విషయంలో అప్డేట్స్ ఎప్పుడు బయటపడతారన్నది చూడాలి. సెప్టెంబర్లో మోక్షజ్ఞ బర్త్డే ఉంది కాబట్టి అప్పటికల్లా సినిమా గురించి మరిన్ని డీటెయిల్స్ బయటకు వస్తాయని తెలుస్తోంది. Nandamuri Balayya, power star Pawan Kalyan వీళ్ళిద్దరి కాంబినేషన్లో మల్టీ స్టారర్ సినిమా చేయడానికి అప్పట్లో ప్రొడ్యూసర్ అశ్విని దత్ చాలా వరకు ప్రయత్నం చేశారట. అయితే ఈ సినిమాకి టాలీవుడ్ దిగ్గజ దర్శకుడైన కె రాఘవేంద్రరావు దర్శకత్వం వహించాలని ప్రయత్నించారట. కానీ ఈ సినిమా కార్యరూపం దాల్చలేదు. దీనికి కారణం ఏదైనప్పటికీ నందమూరి మెగా ఫ్యామిలీల కాంబినేషన్లో ఓ మంచి సినిమా మిస్ అయిందనే చెప్పాలి. ఇక ఈ వెలితిని ఎన్టీఆర్, రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ రూపంలో తీర్చినప్పటికీ బాలయ్య pawan kalyan కాంబినేషన్లో ఓ సినిమా వచ్చుంటే మాత్రం అది పక్కగా ఇండస్ట్రీ హిట్గా నిలిచేదని చెప్పాలి.